మనం చాలా రోజుల నుంచి యూట్యూబ్లో బెట్టింగ్ యాప్స్ పైన చాలా వీడియోస్, చాలా రీల్స్ చూస్తున్నాం. అసలు బెట్టింగ్ యాప్స్ అంటే ఏంది, ఆ బెట్టింగ్ యాప్స్ని ఎందుకు ప్రమోట్ చేస్తారు, ఆ బెట్టింగ్ యాప్స్ వల్ల యూజా లేదా, దాని గురించి ఈరోజు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి కాదు, ఓన్లీ అవేర్నెస్ కోసం మాత్రమే ఈ వీడియో చేస్తాను. బీటెక్లో ఒక ఫ్రెండ్ ఉండేవాడు. ఆ ఫ్రెండ్ బెట్టింగ్ యాప్స్ ఆడి లాస్ట్కి మరణించాడు. మీన్ నువ్వు ఇప్పుడు ఫస్ట్ 1000 రూపీస్ యాప్లో పెట్టావనుకో, ఆ 1000 రూపీస్ నెక్స్ట్ గేమ్ ఆడేటప్పుడు నీకు క్రెడిట్ అవుతుంది. అలా డిజైన్ చేశాడు గేమ్ని. నువ్వు అలా నువ్వు ఆడాలనే చెప్పేవాడు కంపల్సరీగా ఒక 2-3 గేమ్స్ నీకు మనీ వచ్చేటట్లు కంపల్సరీ చూపిస్తాడు. ఒక 4-5 గేమ్స్, 6 గేమ్స్ ఆడిన తర్వాత నువ్వు ఎంతైతే గెలుచుకున్నావో ఆ గెలుచుకునే దాన్ని ఒక్కొక్క ఒక్కొక్క స్టేజ్ స్టేజ్లో మొత్తం లాస్ అయిపోయేటట్లు మొత్తం అన్నీ నువ్వు ఎంతైతే ఇప్పుడు నీకు 1000 వచ్చింది కదా, ఆ 1000ని నీ నుంచి ఇంకా 1000 తీసుకునేటట్లే గేమ్ని డిజైన్ చేశాడు. ఒక్కొక్క స్టెప్ ఒక్కో స్టెప్ నువ్వు మళ్ళీ దాని తర్వాత ఆ 1000 పోయింది కదా అని లైట్ తీసుకున్నావు, ఇంకా ఆ తర్వాత ఆపేసావు అనుకుంటే ఓకే, లేదు ఏమో వస్తుందేమో మళ్ళీ రావచ్చేమో ఆ ఒపీనియన్తో పోతే పోయింది ఒక 1000 పెట్టి ఆడదామని నువ్వు ఫిక్స్ అయ్యావు అనుకో, మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ అప్పుడు నువ్వు ఎప్పుడైతే మళ్ళీ 1000 రూపీస్ ఆ క్రెడిట్ చేసి ఆడతావో మళ్ళీ ఆటోమేటిక్గా మళ్ళీ మళ్ళీ ఒక గేమ్ 2 గేమ్స్ మళ్ళీ నీ అకౌంట్లోకి ఆ 1000 మళ్ళీ వచ్చేటట్లు చూస్తాడు. మళ్ళీ దాని తర్వాత మళ్ళీ ఆటోమేటిక్గా ఒక్కొక్క స్టేజ్ ఒక్కొక్క స్టేజ్ మళ్ళీ సేమ్ యాజ్ it is అట్లే మొత్తం నువ్వు ఎంతైతే ఇప్పుడు మళ్ళీ ఆ 1000 పెట్టావో 1000 కూడా లాస్ అయిపోతావు, మళ్ళీ ఇంకో 1000 పెడతావు ఆ 1000 కూడా లాస్ అయిపోతావు. ఇట్లా లాస్ అయ్యి లాస్ అయ్యి లాస్ అయ్యి లాస్ట్కి నువ్వే ఇంకా అరే గేమ్ ఆడకూడదురా అనే ఒపీనియన్లో వస్తుంది. ఆ బెట్టింగ్ యాప్ వల్ల నీకు వచ్చేదంటూ ఏది ఉండదు బ్రో, ఓకేనా? ఆ బెట్టింగ్ యాప్ వల్ల రూపాయి కూడా రాదు. ఆ బెట్టింగ్ యాప్స్ అసలు ఆడమాకండి మీరైతే. యూట్యూబర్లు బెట్టింగ్ యాప్ని ఎందుకంటే ప్రమోట్ చేసేది, వాళ్ళు ఒక వీడియోకి 1000 నుంచి కోటి రూపాయల వరకు ఛార్జ్ చేస్తారు. I mean ఆ డబ్బులు కూడా ఎలా ఇస్తారంటే, I mean వాళ్ళకుండే ఫాలోవర్స్, వాళ్ళకి వచ్చే వ్యూస్, దాన్ని బట్టే ఆ డబ్బులు కూడా ఒక్కొక్క ఇదిగా ఇస్తారు. I mean ఇప్పుడు కొన్ని followers 1K like 1 million followers ఉంటారు కదా, అట్లా ఉండి లక్ష, లక్షన్నర, లక్ష, 3 లక్షలు, 4 లక్షలు అట్లా కోటి రూపాయల వరకు ఇస్తారు. ఆ ఇచ్చేది కూడా I mean వాళ్ళకి ఎట్లా చెప్తారంటే, ఇప్పుడు మన ఫాలోవర్స్ ఉంటారు కదా, ఆ ఫాలోవర్స్కి కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చామని చెప్తారు. మీరు ఆ లింక్ని క్లిక్ చేశారనుకో ఆ లింక్లో రెండు లింకులు ఉంటాయి. ఫస్ట్ లింక్ వచ్చి టెలిగ్రామ్ ఒకటి ఉంటుంది. ఆ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవుతారు. ఆ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయినప్పుడు ఎవడైతే యాప్ డిజైన్ చేసిన వాడు ఉంటాడో దానిలో ఒక 1 అవర్ క్లాస్ పెడతాడు మీకు. అంటే I mean ఎట్లంటే ఇప్పుడు ఆ క్లాస్ ఏముంటుందంటే మీరు గేమ్ని ఎట్లా ఆడాలా, గేమ్ని ఎట్లా ఆడితే మీరు మనీ ఎర్న్ చేసుకుంటారు అని మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాడనమాట. రోజు 1 అవర్ 1 అవర్ చెప్తాడు. I mean ఈ టైంలో మీరు ఇట్లా అప్ అండ్ డౌన్స్ అనేవి ఉంటాయి కదా, ఇట్లా ఈ టైంలో ఈ అప్ అండ్ డౌన్ పెట్టారంటే అప్పుడు డబ్బులు క్రెడిట్ అవుతాయి. ఆ ఒక 4 o'clockకి ఈ హై ఉంటుంది కదా, హైని పెడితే మీకు అప్పుడు ఆ డబ్బులు వస్తాయి అని చెప్పి గేమ్ని చెప్తాడనమాట. అంటే మీరు అట్రాక్ట్ అయ్యేటట్లు. అట్రాక్ట్ అయిన తర్వాత మీరు పోతారు, ఆడతారు. ఆడినప్పుడు వాడు ఏం చేస్తాడంటే వాడు ఆ చెప్పింది కాకుండా వేరేది ఇస్తాడనమాట. మీరు ఏమనుకుంటారు, ఆ టైంలో చెప్పాడేమో అన్నట్టు ఫీల్ అయ్యి ఓకేలే నేనే మిస్టేక్ చేశానేమో అని చెప్పి పోతే ఏంది ఇంకోసారి ఆడదామని చెప్పి ఆడతారు. మీకు ఆడ వచ్చింది ఏంది ఉండదు బ్రో. జస్ట్ మీరు ఆడమాకండి, మీ ఆడే వాళ్ళని అసలు ఎంకరేజ్ చేయమాకండి.